మీడియా మిత్రులకు నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మిమ్మల్ని పిలిచి మాట్లాడడానికి ముఖ్య కారణం ఏంటంటే, నాగ చైతన్య గారు హీరోగా తీసిన Tandel సినిమా, శ్రీకాకుళం మత్స్యకారులు అరెస్ట్ అయిన మత్స్యకారులు జీవన ఆధారంగా తీసిన రియల్ మూవీ. ఓకే, ఏ సినిమాలైనా ఎంత రియాలిటీగా తీసినా కొంత సినిమాటిక్ జోడిస్తారు, దానికి మేము అంగీకరిస్తున్నాం. కానీ ఆ రియల్ గాథను తీసేటప్పుడు దాంట్లో ముఖ్య ఘట్టాలను కూడా తీయవలసిన బాధ్యత సినిమా యూనిట్ మీద ఉందని చెప్పి మా అభిప్రాయం. ఎందుకంటే మొత్తంగా ఇరవై రెండు మంది మత్స్యకారులు రెండు వేల పద్దెనిమిదిలో పాకిస్తాన్ వాళ్ళ సరిహద్దుల్లోకి వెళ్ళటం మూలంగా వారు అరెస్ట్ చేయడం జరిగింది. ఇరవై రెండు మంది మత్స్యకారులను కూడా పాకిస్తాన్ వారు. ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో వారి కుటుంబ సభ్యులు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వారి విడుదల కృషి చేయవలసిందిగా కోరడం జరిగింది. దానిలో భాగంగానే రెండు వేల పంతొమ్మిదిలో ఆనాటి ముఖ్యమంత్రి మా ప్రీతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేపట్టిన వెంటనే వారి విడుదల కృషి చేసి వాగా సరిహద్దు దగ్గర నుంచి కూడా వారిని ఈ జిల్లా వరకు తీసుకురావటంలో ముఖ్య భూమిక పోషించారు. దానికి నిదర్శనమే ఈనాడు వారి కుటుంబ సభ్యులు చెప్తున్న మాటలు. అంతేకాదు, ఎవరైతే అరెస్ట్ అయ్యారో వారందరికీ ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా ఐదేసి లక్షల రూపాయలు కూడా సాయం చేయడం జరిగింది. మరి ఆనాటి ఆ అరెస్టులు ఏ విధంగా జరిగాయి? ఈ వెనకబడిన శ్రీకాకుళం జిల్లా మత్స్యకారులు ఇక్కడ వారికి కావలసిన సదుపాయాలు లేనందున గుజరాత్ వేరే వాళ్ళు వెళ్ళి అక్కడ వారి జీవనోపాధికి వారు అక్కడ ఉండటం వల్లనే ఇటువంటి కార్యక్రమాలు జరిగాయని గ్రహించి మరి హార్బర్లు, ఫిషింగ్ జెట్టీలు కావాలనే ఒక ఆలోచనతో ఏదైతే ఈ ఇరవై రెండు మంది మత్స్యకారులు అరెస్ట్ అయిన సందర్భంగా పుట్టిన ఆలోచనే ఈనాడు మన రాష్ట్రంలో నాలుగు సీ హార్బర్స్ కానీ, తొమ్మిది ఫిషింగ్ హార్బర్స్ కానీ ఈ రాష్ట్రంలో ఏర్పాటుకి ముఖ్య కారణం ఆనాటి ఆ ఆలోచన. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి పేద మత్స్యకారులు పై రాష్ట్రంకి వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళ జీవనోపాధికి పాటుపడుతున్నారు. వారు ఈ ఈ విధంగా అవ్వకూడదనే ఒక మంచి ఆలోచనతో, ఇక్కడ మత్స్యకారుల జీవితాలు బాగుపడని ఒక ఆలోచనతో, దానిలో భాగమే మన మూలపేట సీపోర్టు, అలాగే బుడగట్లపాలెం ఫిషింగ్ హార్బర్, మంచినీళ్ళపేట వద్ద జెట్టి ఏర్పాటు చేయడం కూడా జరిగింది మన జిల్లాలో, ముఖ్యంగా మన శ్రీకాకుళం జిల్లాలో. అంతేకాదు, ఆ పేద మత్స్యకారులకి ఏ రోజు అయితే వారు హాలిడే, వారు సముద్రంలోకి వేటకి వెళ్ళకూడదో ఆ రోజులకు గాను నెలకి పదివేల రూపాయలు చొప్పున సాయం చేయ మత్స్యకార భరోసా పేరుతో సాయం చేయడం కూడా జరిగింది. మరి వీటినన్నిటినీ విస్మరించి ఈ చిత్ర యూనిట్ జగన్మోహన్ రెడ్డి గారు పేరు చెప్తే ఈ కొత్త ప్రభుత్వంలో వారికి ఏమవుద్దనే ఒక భయంతో మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పకపోవడానికి మేము తీవ్రంగా గర్హిస్తున్నాం. మరి ఈ రోజున ఆ చిత్ర యూనిట్ సక్సెస్ మీట్ సందర్భంగా ఆ చిత్ర యూనిట్ దర్శకులు కానీ, నిర్మాతలు కానీ, హీరో హీరోయిన్స్ కానీ ఈరోజు శ్రీకాకుళం విస్తూ విచ్చేస్తున్న సందర్భంగా వారికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం. మీరు చిత్రంలో చెప్పలేదు, చిత్రంలో చూపించలేదు, అట్లీస్ట్ ఆ డయాస్ మూలకంగానే ప్రజలందరికీ కూడా మీరు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కృషిని చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ సందర్భంగానే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి మేము శ్రీకాకుళంలో సాయంత్రం ఐదు గంటలు జరుగుతున్న ఆ వేడుకల్లో మేము వెళ్ళి ఆ చిత్ర యూనిట్కి మేము వినవించుకుంటాం. ఈ సందర్భంగా మా శ్రీకాకుళం మత్స్యకారుల గాథను తీసినందుకు ఆ చిత్ర యూనిట్ అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. కానీ మా నాయకుడు చేసిన కృషిని ఒక్కసారి మీరు ప్రజలకి చెప్పవలసిన బాధ్యత ఉంది. ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కృషి ఆ మగతం అనుకుంటాను, వాళ్ళ తాలూకా మా తల్లి, వాళ్ళ భర్త, ఇద్దరు కుమారులు కూడా ఇరవై రెండు మందిలో ఉన్నారు. ఆ మగతమ్మ చాలా క్లియర్గా మాకు జగన్మోహన్ రెడ్డి గారు దేవుడు, మా ఇంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో చూడందే మేము ఇంట్లో లెగము అని చెప్పే పరిస్థితి ఈరోజు ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి కృషి ఎంత ఉందో ఈరోజు ప్రజలందరికీ తెలియజేయాలి. ప్రజలందరికీ తెలుసు, కానీ సినిమా అనేది ప్రజలకి నేరుగా ఈజీగా ఒక చేరే ఇది. అందువల్ల ఆ చిత్ర యూనిట్ చెప్పాల్సిన అవసరం ఉంది.